పేరు పేరున అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పడం జరిగింది. రెండు సం రెండు లక్షల ఉద్యోగాలు దేవుడెరువు కానీ ఈ గ్రూప్ వన్ పరీక్షలో ఉన్నటువంటి ఇరవై వేల పేపర్లు కూడా సరిగ్గా దిద్దలేనటువంటి నేపథ్యంలో ఈ పిల్లల భవిష్యత్తును, ఈ రాష్ట్ర పరిపాలనకు దశా దిశ నిర్దేశం చేసేటువంటి ఈ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ యొక్క పేపర్లను రెండు నిమిషాల్లో కొట్టేసినటువంటి ఈ సందర్భంలో మనం అందరం ఇక్కడ ఈ చర్చ చేపట్టడం నిజంగా చాలా దురదృష్టకరం. కర్ణుని సావుకి వంద కారణాలు ఉన్నట్టు ఈ గ్రూప్ వన్ ఫలితాల ఫెయిల్యూర్కి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలను విశ్లేషించుకొని ప్రభుత్వానికి ఒక ఎజెండా పెట్టి ఈ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి న్యాయం చేసే దిశగా ఈ చర్చ ముందుకు సాగడం నిజంగా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరుడు జనార్దన్ వారి బృందాన్ని అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అరవై మూడు అయితే టాప్ ఫైవ్ హండ్రెడ్లో కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా తెలుగు మీడియం విద్యార్థి లేకపోవడం నిజంగా శోచనీయం. ఇది దీని గురించి తప్పకుండా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు గురజాడ అప్పారావు గారు. కానీ దేశ భాషలందు తెలుగును లెస్సు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారం ఉండడం చాలా విచారకరం. ఇది మొత్తము forty percent of the students belong to Telugu medium, forty percent of the aspirants belong to Telugu medium. అలాంటిది టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఫార్టీ పర్సెంట్ ఉండకపోయినా కనీసం thirty percent twenty percent ten percent కూడా ఉండకూడదా? ఇంత దారుణమా? ఈరోజు మాతృభాష పట్ల దేశమంతా చర్చ జరుగుతున్నది. పార్లమెంట్లో సైతం, పార్లమెంట్లో మెంబర్లు సైతము వాళ్ళ మాతృభాషలో మాట్లాడుకునేటువంటి ఒక స్వేచ్ఛ మన దేశంలో ఉంది. ఎందుకంటే అమ్మ భాషను అమ్మ భాషను మించినటువంటి భాష ఉండదు. అమ్మ భాషలో మాత్రమే మన భావ వ్యక్తీకరణ సరిగ్గా ఉంటది. మనం పోతూ పోతూ ఒక పోట్రాయి తగిలించుకుంటే అమ్మ అంటాం, అంతేగాని మా మనం అబ్బా ఇంత దెబ్బ తాకింది నాకు ఇంత నొప్పిలేస్తుంది అంటే తప్ప it is paining అని ఎవడు అన్నాడు. అది అమ్మ భాష యొక్క గొప్పతనం.
కోకిల భాష కోకిలకు ముద్దు, కాకి భాష కాకికి ముద్దు, నెమలి భాష నెమలికి ముద్దు. నెమలి కోకిల భాషలో మాట్లాడంటే మాట్లాడలేదు, కాకి కోకిల భాషలో మాట్లాడంటే మాట్లాడలేదు. అలానే తెలుగు మీడియం అభ్యర్థులు వాళ్ళు తెలుగు మీడియంలోనే సరిగ్గా పరీక్షలు రాయగలుగుతారు కాబట్టి దాన్ని సరిగ్గా దిద్ది ఉంటే ఈరోజు టాప్ ఫైవ్ హండ్రెడ్లో కనీసం ఒక్కరు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఈ టీఎస్పీఎస్సీని కూడా ప్రశ్నిస్తా ఉన్నా. యూపీఎస్సీ స్టాండర్డ్స్లో మేము టీజీపీఎస్సీ నిర్వహిస్తామని చెప్పేసి స్వయంగా బుర్రా వెంకటేశం గారు టీజీపీఎస్సీ చైర్మన్ అనేక సందర్భాల్లో చెప్పిన చెప్పడం మనం చూసాం. వారు టీజీపీఎస్సీ చైర్మన్ గా నియమితులైన తర్వాత నేరుగా వెళ్లి యూపీఎస్సీ చైర్మన్ ని కలిశారు. మనందరం కూడా చాలా సంతోషపడ్డాం. అంటే మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా యూపీఎస్సీ మోడల్లో ఒక ఆదర్శంగా నిలుస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ కి న్యాయం జరుగుతుందని చెప్పి మనం భావించాం. టీజీపీఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి బుర్రా వెంకటేశం గారు కూడా, వారు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి ఒక వ్యక్తి, తెలుగు మీడియంలో చదివినటువంటి ఒక వ్యక్తి, సర్వేల్లో ప్రభుత్వ పాఠశాలలో వెళ్ళిండు. కానీ వారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి పరీక్షలో టాప్ ఫైవ్ హండ్రెడ్ లో ఒక్కరంటే ఒక్కరు కూడా తెలుగు మీడియం ఆస్పిరెంట్ లేరంటే అసలు ఏం జరుగుతున్నది అనేటువంటి ఒక అనుమానం ఈరోజు యావత్ తెలంగాణ సమాజంలో నెలకొన్నది. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన నేను రైతు బిడ్డని అంటాడు, రైతులను బజారు పాలు చేసిండు. ఆయన నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ అంటాడు, రియల్ ఎస్టేట్ ని ఖతం చేసిండు. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా అంటాడు, ఆయన వచ్చినాక రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు మూసివేసిండు. నేను తెలుగు మీడియంలో చదువుకున్నా అన్నాడు, తెలుగును ఖతం చేసిండు ఈ గడ్డ మీద. అరే తెలుగు భాష, తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి, నింపడానికి తెలుగుదేశం పార్టీ నిర్మించి ఢిల్లీ వీధుల్లో తెలుగోడి తెలుగోడి గౌరవాన్ని నిలిపినటువంటి చరిత్ర ఎన్టీఆర్ గారిది. తెలుగు యాస కోసం, తెలుగు యాసలో తెలంగాణ కోసము కొట్లాడి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణను సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. కానీ టీజీపీఎస్సీ ద్వారా తెలుగును మొత్తం కథం పట్టించినటువంటి నేపథ్యం రేవంత్ రెడ్డి గారిది. మాతృభూమి, మాతృభాష, మాతృమూర్తి అంటే తెలంగాణ తల్లిని మార్చి తెలంగాణ తల్లిని అవమానపరిచాడు, మాతృమూర్తిని అవమానపరిచాడు. భూముల గురించి కొట్లాడుతున్నటువంటి వాళ్ళను జైళ్ల పాలు చేసి ఈరోజు మాతృభూమిని అవమానపరిచిండు. ఇప్పుడు టీజీపీఎస్సీ ద్వారా మొత్తం మాతృభాషని అవమానపరిచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఎన్ని అవకతవకలు, ఎన్ని అనుమానాలకు ఈ యొక్క టీజీపీఎస్సి గ్రూప్ వన్ ఫలితం తావిస్తుందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల. మొత్తం నలభై ఐదు నలభై ఆరు సెంటర్లు ఉన్నాయి. దాంట్లో కేవలము ఒక పది పదిహేను సెంటర్లే అందరు టాపర్లు ఉంటారు. మిగతా సెంటర్లో ఒక్కరు కూడా టాపర్లు ఉండరు. టాప్ టూ సెంటర్స్లోనే మొత్తం top seventy five seventy five members ఉంటారు టాపర్స్. మిగతా సెంటర్లో అసలు కనీసం కొన్ని సెంటర్లు అయితే ఒక్కడు కూడా లేరు అలా. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి వాళ్ళే కదా. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితేనే ఇక్కడికి వచ్చింది అంటే వీళ్ళందరూ కూడా సబ్జెక్టుల పట్ల అవగాహన ఉన్నటువంటి వాళ్ళే కదా. మరి అలాంటప్పుడు యావరేజ్గా రావాలి, యావరేజ్గా రావాలి. కానీ పాస్ పర్సెంటేజ్ సక్సెస్ రేట్ చూస్తే సెంటర్ నెంబర్ ఎయిటీన్లో టెన్ పర్సెంట్ ఉంటుంది, సెంటర్ నెంబర్ ఫోర్లో పాయింట్ టూ పర్సెంట్ ఉంటుంది. అంటే ఏం జరిగింది మరి? ఎందుకు ఇట్లా జరుగుతున్నది? ఒక సెంటర్లో టెన్ పర్సెంట్ ఉంటుంది, ఇంకో సెంటర్లో కనీసం వన్ పర్సెంట్ కూడా ఉండదు. అంటే ఈ ఫలితాలు ఇంత వేరియేషన్ ఎందుకు మనకు చూపెడుతున్నాయి? ఈ ఫలితాల్లో ఇంత వేరియేషన్ ఎందుకున్నదో ఒక్కసారి ఆలోచించాలి. యూపీఎస్సీలో ఫిఫ్టీ పర్సెంట్ వస్తే చాలు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఎఫ్ఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు. కానీ ఇక్కడ చూస్తే మనకు మోర్ దెన్ అంటే మోర్ దెన్ ఫైవ్ హండ్రెడే యాభై రెండు మంది ఉన్నారు. More than four fifty six hundred eighteen members ఉన్నారు. ఎట్లా వచ్చినాయి ఈ మార్కులు? ఒక్కో సెంటర్లో ఒక్కో ఇవాల్యుయేషన్, ఒక్కో స్టేజ్లో ఇంకో ఒక్కో ఇవాల్యుయేషన్. ఇది వాస్తవం కదా? ఒక్కో సెంటర్లో ఒక మార్కులు వస్తాయి, ఒక్కో స్టేజ్లో ఒక మార్కులు వస్తాయి. మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకలాగా మీరు దిద్దుతారు పేపర్లు, బుర్రా వెంకటేశం గారు ఉన్నప్పుడు ఇంకోలా దిద్దుతారా? అంటే మజాక్ అయిపోయిందా? టీజీపీఎస్సీ ఆస్పిరెంట్ అంటే, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అంటే రాబోయేటువంటి రోజుల్లో ఎంఆర్ఓలు కావాల్సినటువంటి వాళ్ళు, ఎంపీడీఓలు కావాల్సినటువంటి వాళ్ళు, డిప్యూటీ కలెక్టర్లు కావాల్సినటువంటి వాళ్ళు, డిఎస్పీలు కావాల్సినటువంటి వాళ్ళను, వాళ్ళ తలరాతను మీరు ఐదు ఐదు నిమిషాల్లో నిర్ణయం చేస్తారా? ఆరు సబ్జెక్టులు, సబ్జెక్టుకు నూట యాభై మార్కులు, ఒక్కో సబ్జెక్టులో మళ్ళీ నాలుగైదు స్పెషలైజేషన్స్ ఉంటాయి. ఆ నాలుగైదు స్పెషలైజేషన్ సంబంధించినటువంటి ఇవాల్యుయేటర్స్ మీ దగ్గర ఉన్నారా అసలు? అంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారా మీ దగ్గర? జనార్దన్ కానీ మోతిలాల్ కానీ చాలా మంది మిత్రులు నాకు చెప్తున్నారు, యూపీఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలను మొత్తము వాళ్ళు ఇవాల్యుయేట్ చేయాలంటే ఎయిటీ డేస్ పడుతున్నది.
మొన్న ఏపీపీఎస్సి ఆరు వేల పేపర్లు దిద్దడానికి నలభై రోజులు తీసుకున్నది. మరి మీరు ఇరవై వేల పేపర్లను మీరు ఇంత తక్కువ సమయంలో ఎట్లా దిద్దిండ్లు? ఎట్లా సాధ్యమైంది? మొత్తం లెక్క కడితే ఒక పేపర్ దిద్దడానికి మీకు ఐదు నిమిషాలు కూడా లేదు. ఐదు నిమిషాలు మీరు ఎట్లా నిర్ణయం చేస్తారు? ఒక అభ్యర్థి యొక్క కంటెంట్ను, ఆయన అనలిటికల్ స్కిల్స్ను, ఆయన యాప్టిట్యూడ్ని, ఆయన జనరల్ నాలెడ్జ్ని మీరు ఎట్లా నిర్ణయం చేస్తారు? రాయడానికి పట్టేంత సమయంలో కనీసం టెన్ పర్సెంట్ అయినా మీరు కనీసం ఇవాల్యుయేషన్ పెట్టకపోతే ఆ ఇవాల్యుయేషన్ సరిగా జరిగిందని చెప్పి ఈ అభ్యర్థులు ఎట్లా భావించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పారు, యూపీఎస్సి ఇంటర్వ్యూ దాకా పోయినటువంటి వాళ్లకు ఇక్కడ మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, నాలుగు వందలు ఇక్కడ, ఐదు వందల యాభై ఇక్కడ, అంటే ఇంత వేరియేషన్ ఎట్లున్నది? చాలా మంది ఈ విద్యార్థి మిత్రులు ఆస్పిరెంట్స్ అంటున్నారు, అన్న ఇందులో థర్డ్ వాల్యుయేషన్ జరగలేదు అంటున్నారు. అసలు థర్డ్ వాల్యుయేషన్ దేవుడెరుగు. నా ఉద్దేశంలో అయితే సెకండ్ వాల్యుయేషన్ జరగలే. సెకండ్ వాల్యుయేషన్ జరిగితే ఇంత వేరియేషన్ ఎట్లుంటది? ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ. పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాంట్లో అయినా ప్రిలిమ్స్ ఒక hall ticket, hall ticket number, mains ఒక హాల్ టికెట్ నెంబరు ఇవ్వరు. వీళ్ళు ఎట్లా ఇస్తున్నారు? దీంట్లో ఏదో అనుమానం ఉన్నదని చెప్పి నేను ఆ రోజే చెప్పిన, దీన్ని సవరించాలని చెప్పిన. కానీ జరిగింది ఏంది? ప్రిలిమ్స్ కోడ్ పెట్టిండు, మెయిన్స్ కోడ్ పెట్టిండు. ఇప్పుడు జరిగింది ఏంది అంటే పక్క పక్క హాల్ టికెట్ నెంబర్లు. ఇక నెంబర్లు చదివితే పాపం, ఎందుకంటే కొంతమంది నిజంగా టాలెంట్తో కూడా వాళ్ళు మంచి మార్కులు సాధించుండొచ్చు. ఇప్పుడు roll number, hall ticket number two four six eight ఉంది అనుకోండి, four thirty, four thirty five, four forty, four forty five ఎట్లొస్తాయి ఈ మార్కులు? How is it possible? పక్క పక్క రోల్ నెంబర్ వాళ్ళందరికీ, ఐడి హాల్ టికెట్ నెంబర్ వాళ్ళందరికీ పక్క పక్కన మార్కులు వస్తాయి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? చాలా విచిత్రంగా ఉంది. ఇంతకుముందు ఒక సోదరులు ఆయన దాదాపు ఆరు వందల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారంట. నాకు పక్కన ఉన్నటువంటి జనార్దన్ చెప్తుండు, వారు అనేక ఎగ్జామ్లో టాపర్ కూడా వచ్చిందని చెప్పింది. వారు డేటా అనాలిసిస్ చేసి చెప్పినటువంటి డేటాను చూస్తే ఖచ్చితంగా ఈ పరీక్షా ఫలితాల్లో ఏదో గోల్మాల్ జరిగిందనేది వాస్తవము అని తేలుతా ఉంది. దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందో వేచి చూడాలి. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని ఊదరగొడుతున్నారు. ఆరు గ్యారెంటీలు దేవుడెరుగు అని ప్రతి కేటగిరీలో కొన్ని మాత్రం గ్యారంటీ చేసుకున్నారు. అది మాత్రం ఈరోజు నేను ఇప్పుడు చెప్తే నా మీద కేసు పెడతారు కావచ్చు, కానీ ఈరోజు అశోక్ నగర్లో ఉన్నటువంటి ప్రతి ఆస్పిరెంట్ ఇదే చెప్తున్నారు, అన్నా కొన్ని పోస్ట్ మాత్రం గ్యారంటీ చేసుకున్నారు. మా మీద కేసు పెట్టే ముందు ఫస్ట్ మేము అడిగినటువంటి ప్రశ్నలకు ఈ వేదిక ద్వారా ఈ ఆస్పిరెంట్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు కానీ వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలా?
రేవంత్ రెడ్డి గారు ఆయన తన ఉద్యోగం కాపాడుకోవడానికి నలభై సార్లు ఢిల్లీ పోతాడు. మరి వీళ్ళకు ఉద్యోగాలు వద్దా? వీళ్ళ ఉద్యోగాల గురించి చర్చ చేయడానికి ఒక్క ట్రిప్ కూడా నువ్వు అశోక్ నగర్కి ఎందుకు వస్తలేవు? ముఖ్యమంత్రి తెల్లారు లేస్తే సభలల్లా నన్ను ముఖ్యమంత్రిగా ఎవరు గుర్తిస్తలేడు అంటాడు. వేరే వాళ్ళు గుర్తిస్తారో గుర్తించరో అది పక్కన పెడితే అశోక్ నగర్లో ఉన్నటువంటి ప్రతి కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి ప్రతి హాస్టల్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్ మాత్రం నిన్ను గుర్తుపడతాడు, నిన్ను గుర్తుపడతాడు. నువ్వు చెప్పినటువంటి విషయాలను కూడా గుర్తు చేస్తారు. జీవితంలో మళ్ళీ నువ్వు మర్చిపోకుండా నువ్వు ఎల్లకాలం అశోక్ నగర్ను గుర్తు చేసుకునేలాగా చేస్తారు. నువ్వు దయచేసి అశోక్ నగర్ రా, తప్పకుండా గ్రూప్ వన్ ఫలితాల మీద చర్చ జరగాల. ఎందుకు జరగకూడదని నేను అడుగుతా ఉన్నా. ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటువంటి పరీక్ష ఫలితాలు గిట్ల ఉంటాయా? యూపీఎస్సి ఎన్నో పరీక్షలు నిర్వహిస్తుంది, ఒక్క ఫలితం మీదైనా అసలు వివాదం ఉంటుందా? చర్చ జరుగుతుందా? తెలంగాణ అకాడమీ ప్రామాణికం కాదంటాడు, ఇప్పుడు తెలుగు ప్రామాణికం కాదంటున్నారు. పోతుంటే పోతుంటే అసలు తెలంగాణనే ప్రామాణికం కాదు అనే దిశగా ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది అనేటువంటి అనుమానం ఉన్నది. ఎందుకంటే చూసినాం కదా, తెలంగాణ తల్లి ప్రామాణికం కాదు, తీసేయాలి ఇమ్మీడియట్గా. మేము చెప్పిన వాళ్ళే తెలంగాణ, మేము చెప్పి ఎట్లా చూపెడితే గట్లనే తెలంగాణ తల్లిని చూప చూడాలి. మేము ఎట్లా ఫలితాన్ని చూపెడితే మీరు అట్లా స్వీకరించాలా. మేము ఏది కీలో పెడితే అదే మీరు స్వీకరించాలి. తెలుగు అకాడమీ ఎందుకండి? వికీపీడియా ఉంది కదా. మరి వికీపీడియా ఉన్నందుకు తెలుగు అకాడమీ ఎందుకు నడుపుతున్నావు? కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా. నీకు వికీపీడియానే ప్రమాణికం అన్న అనుకున్నప్పుడు తెలుగు అకాడమీ ఎవరు చదవాల్సిన అవసరం లేదు. నేను కూడా వికీపీడియాలో నా లైన్లు పెడతా, అదే నేను రాసి వస్తే అదే కరెక్ట్ అని మరి నువ్వు చెప్పాలి. వికీపీడియా అంటే ఎక్కడి నుంచి వస్తుంది? వికీపీడియాలో మ్యాటరు మనమందరం సోర్స్ చేస్తే వికీపీడియాలో మ్యాటర్ వస్తుంది, అది ప్రామాణికం ఎట్లయితుంది? ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పాల్సినటువంటి విషయాలు ఇవి అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మిత్రులారా, రాజకీయ పార్టీ నాయకులను విమర్శించడం సర్వసాధారణం. చాలా మంది విమర్శిస్తుంటారు. వేదిక దొరికితే చాలు రాజకీయ నాయకులు అట్లా చేస్తాను, రాజకీయ నాయకులు ఇట్లా చేస్తాను. రాజకీయ పార్టీలు లేకపోతే, రాజకీయ నాయకులు లేకపోతే ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయా? ప్రజా సమస్యల మీద నిక్కచ్చిగా చట్టసభల్లో నిలదీసే వాళ్ళు ఉంటారా? ఇప్పుడు దీని గురించి కూడా ఆలోచించాలా. ఎస్, తప్పకుండా సమస్యను ఎత్తి చూపాలా. రాజకీయ పార్టీని విమర్శించాల్సినప్పుడు విమర్శించండి. మన రాజ్యాంగం ఆ స్వేచ్ఛ మీకు ఇచ్చింది, దాన్ని నేను కాదనట్లేదు. కానీ మైకు పట్టుకోగానే రాజకీయ పార్టీలో నాయకులందరూ దున్నపోతులు, ఇది మాట్లాడేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. నేను దీన్ని తీవ్రంగా తప్పు పడతా ఉన్నాను. మంచి చదువుకున్నటువంటి వాళ్ళు, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి భాషను వాడడం ఇది మంచిది కాదు.
ఎందుకంటే మీరు కూడా రాజకీయ పార్టీల నాయకులు, వాళ్ళ పక్కన మీరు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ పక్కన సభల్లో పాల్గొంటూ ఉంటారు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు కొన్ని సందర్భాల్లో హర్షిస్తూ ఉంటారు. కానీ వీడికి వచ్చి దున్నపోతులని మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు. నేను ఎందుకంటున్నా అంటే జీవో ట్వంటీ నైన్ మీద అభ్యంతరం ఉన్నప్పుడు ఉద్యమిస్తున్నటువంటి ఈ విద్యార్థులకు అండగా నిలిచింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని నేను అడుగుతున్నా. నేను కేటీఆర్ గారి సూచన మేరకు నేను అనేక సందర్భాల్లో నేను మీతో పాల్గొన్నా. ఒక ఆయన అంటాడు అసలు ఇక్కడ ఎవరు మాట్లాడలే అంటాడు, నేను మాట్లాడినా ప్రెస్ మీట్లో. ఈ జనార్దన్ ఎన్ని సందర్భాల్లో మాట్లాడిండో జనార్దన్తో సమానంగా, ఈ మీ మోతిలాల్తో సమానంగా మేము కూడా అనేక సందర్భాల్లో జియో ట్వంటీ నైన్ మీద మేము మాట్లాడినాం. మేము జియో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదని నేను అడుగుతున్నా. జీరో ఫిఫ్టీ ఫైవ్ ద్వారానే కదా సామాజిక న్యాయం చేసింది. జియో ఫిఫ్టీ ఫైవ్ని కాదని G O twenty nine Congress party తీసుకొచ్చినప్పుడు దీని ద్వారా ఆస్పిరెంట్స్కి నష్టం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, వీకర్ సెక్షన్స్కు, ఆస్పిరెంట్స్కి వాళ్ళకు నష్టం జరుగుతుందని చెప్పి వాదించింది మేము కాదా? జియో ట్వంటీ నైన్ మీద ఈ ఆస్పిరెంట్స్ సుప్రీంకోర్టు పోతే వాళ్లకు వెన్నుదన్నుగా నిలిచింది మేము కాదా? జియో ఫార్టీ సిక్స్ విషయంలో ఈ ప్రభుత్వము తెలంగాణ పోలీస్ ఆస్పిరెంట్స్ని ఎన్నికల సామాగ్రిలాగా ఎన్నికల సందర్భంగా వాడుకొని ఎన్నికలు అయిపోగానే పక్కన పెడితే వాళ్ళని తీసుకొని హైకోర్టు మెట్లు ఎక్కింది మేం కాదా? సుప్రీంకోర్టు తలుపులు తట్టింది మేం కాదా? మరి అలాంటప్పుడు మీరు ఈ భాష ఎట్లా వాడతారు అని అడుగుతున్నా. ఇది సరైనటువంటిది కాదు. తప్పకుండా ఒక ఒక రెస్పాన్సిబుల్ ఆపోజిషన్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి వాళ్ళ లేదా కోర్టు డిసైడ్ చేయాలి. కానీ నువ్వెవరు చెప్తున్నావు అంటే అసలు కోర్టుతో నీకున్న అవగాహన ఏందని నేను అడుగుతా ఉన్నా. చట్టసభల మీద, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉన్నది. కానీ ఈరోజు ఆ చట్టాల మీద, న్యాయాల మీద, ఆ న్యాయస్థానాల మీద గౌరవం పోయే విధంగా స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వివరిస్తుంటే తప్పకుండా మొత్తం తెలంగాణ సమాజంలో దీని మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఒక్కో సెంటర్లో ఒక్కో మార్కులు, ఒక్కో స్టేజ్లో ఒక్కో మార్కులు, ఒక్కో మీడియంలో ఒక్కో మార్కులు. అసలు ఇల్లు ఏమైనా డీలిమిటేషన్ అయిందా అని నాకు అనిపిస్తా ఉంది. ఇల్లు ఇట్లా ఏమైనా డీలిమిటేషన్ చేసింది అయింది? దీన్ని కూడా సమాధానం చెప్పాలా? ఇక జాబులు, జాబ్ క్యాలెండర్ల గురించి మనం రోజు మాట్లాడతాను. ఆ మోతీలాల్ నాయక్ అయితే పాపం ఆయన అసలు ఆయన ఎవరో ఎవరికి తెలియదు.
ఒక సాధారణ ఉస్మానియా మన నిధులు మనం ఖర్చు పెట్టుకోవడానికి, కానీ ఈ సాధించుకున్నటువంటి తెలంగాణలో కూడా మళ్ళా ఉద్యోగాల కోసము ఈ ఆత్మహత్యలు చేసుకోవడం సరైనటువంటిది కాదు. తప్పకుండా మీ అందరికీ వెన్నుదన్నుగా మేముంటాము. ఈ మూడున్నర ఏళ్లలో వాళ్ళు ఇస్తే ఇచ్చిళ్ళు, ఆ జియో ఫార్టీ సిక్స్ను సవరిస్తే సవరించిళ్ళు, ఈ జియో ట్వంటీ నైన్ సవరిస్తే సవరించిళ్ళు, లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, వంద శాతం న్యాయం చేసే విధంగా మా ప్రతి చర్య ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని, ఎందుకంటే చర్చ జరగాల. మేధావులు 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 అంటే ఆవు ఆవు ఉంటుంది, ఆవు మంచి జీవి, అది సమాజానికి మంచి చేసేటువంటి జీవి. మేధావులు అంటే మేధస్సుతోని మంచి చేసేటువంటి వాళ్ళు. కానీ ఈరోజు మేత ఆవుల్లా ఉన్నారు కొంతమంది. వాళ్ళకు మేత కావాలి, మంచి చేస్తాం కానీ మాకు మేత ఉంటేనే చేస్తాం. మరి వీళ్ళందరూ ఎడవైలో వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు హెచ్సియు చూస్తున్నాం మనం. తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నిరుద్యోగులం ఏదైతే కోరు.